అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఇదిగోండి మన ఆశ్రమంలో గంగ పండగ చేశాం కదా, గంగ పండగకి దీపాలు పెట్టాము ఈ విధంగా. సెలిబిండి అంటారు దీన్ని, మేము అంటాము సెలిబిండి అని. బియ్య పిండితో చేసేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టి దీని మీద ఈ రకంగా అదే పిండితో చేసి ఈ రకంగా పెట్టి దీపాలు పెడతామన్నమాట. అది వీడియోలో వస్తుంది లేండి, మీరు చూద్దరు. ఇంకా దీని ఈరోజు చిన్న చిన్న పీసులుగా కట్ చేసి మన వాళ్ళకి ఇస్తున్నాము ప్రసాదం, మన వాళ్ళకి భోజనంలో భోజనాలు పెడుతున్నాం అనమాట. గట్లే వీడియో కంటిన్యూ అవుతుంది ఈరోజు. మీ విలువైన సమయానికి కేటాయించి వీడియో చివరి వరకు చూస్తే చాలా సంతోషం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ భోజనానికి వస్తూ ఉన్నారు హాల్లోకి, డైనింగ్ హాల్లోకి. అందరికీ నమస్తే పా. నమస్తే మా. నమస్తే
నమస్తే అమ్మా.
కొట్టప్ప. నమస్తే పా.
నమస్తే.
పదప్ప. నమస్తే మా. నమస్తే మా. నమస్తే మా. నమస్తే మా. పదండి మా, దానికి పిలుద్దామని నేను వచ్చిన. ఏమ్రా రెడీనా భోజనానికి?
వెళ్తున్నాము కంకాల కంకాల
ఓకే ఓకే, పదండి అందరూ పదండి. రెడీనమ్మా భోజనానికి? పద. ఫ్రెండ్స్, డైనింగ్ హాల్లోకి వచ్చేదానికి ఈ రకంగా అడావుడి ఉంటుందన్నమాట. ఎప్పుడన్నా గొడవలు కూడా పడతారు అప్పుడప్పుడు. గొడవలు పడే దాంట్లో ముగ్గురు మెయిన్ అన్నమాట. ఆ ముగ్గురు ఎవరు అనేది ఒకరోజు మీకు చూపిస్తా ప్రత్యేకంగా.
భోజనం ప్లేట్ తెచ్చుకురండి.
తెచ్చుకోండి అప్ప, తెచ్చుకోండి. ఇంకా రావాల. ఏం వడ్డిస్తున్నారా నువ్వు?
వడియాలమ్మా, వడియాలు తాలింపు, అలసందలు తాలింపు,
వడియాలు. నువ్వురా ఏం తాలింపు? అలసందల తాలింపు. ఓ సూపర్ వడియాలు. నువ్వేంపా
వైట్ రైస్
పొడవుగా ఉండవు, పైన చూడాలి. వైట్ రైస్, వైట్ రైస్ అమ్మా అన్నల్లా. నువ్వేమ్రా?
రాగి ముద్దమా.
అయ్యి వద్ద. Super super. నువ్వేమ్రా?
నేను పప్పు సాంబార్ వడ్డిస్తాండమ్మా.
పప్పు సాంబారు అనరు దాన్ని, ఆకుకూర పప్పు అంటారు.
ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు మా.
నువ్వేంపా?
తాంబూలమ్మ.
తాంబూలమప్ప. సరే అప్ప. Very good. నువ్వేమప్పా?
చుక్క అరటి పండ్లండి.
చుక్కట్టి పండ్లా?
చుక్కంది చాలా స్వీట్గా ఉంటుంది.
ఏం నువ్వు నన్ను చూసి అంత జోరుగా నవ్వుతున్నావు?
మీరు కాదు, ఇంకెవరు చూసిన అవ్వాలి నేను.
భయము దిగులు లేకుండా మేడం అనే భయము దిగులు లేదు.
ఆహా. మేడం వేరు, కన్నా వేరు. కన్నా చూసిన అవుతా ఉంటాను నేను, మేడం చూసిన అవ్వడం లేదు.
మా ఆయనకు చెప్తాను.
ఆ, చెప్పండి, వాళ్ళ తిప్పలు నాకు తెలుసు బాగా.
ఏమని?
మా అమ్మకి ఇట్లా సైట్ కొడుతున్నానని చెప్పి.
అదే అదే ఇంకేం చూడు, కొంచెం కూడా భయం దిగులేదు.
నో భయం, నో దిగులు.
సూపర్ అబ్బా, మీ అరటి పండ్లు, చుక్క అరటి పండ్లు.
చికెన్ భలే ఉండే.
నువ్వేమి డిసిప్లిన్ లేకుండా?
అమ్మ, మా అమ్మ కొంచెం పడిపోతుందని పట్టుకోండి అమ్మ.
డిసిప్లిన్ డిసిప్లిన్ చూడు, వాళ్ళంతా ఎట్లా కూర్చోండారు, నువ్వు ఎట్లా కూర్చోండవు?
నేర్చుకుంటా. మేము దారులు రాలమ్మా వేరే వాళ్ళకు.
నువ్వు అతి ఎక్కువ. ఇంకా ఈడెవరు రావాలమ్మా?
ఈడ ప్రతాప్ రావాలా, శివమ్మ రావాలా, శివగంగ.
నువ్వేమ్మా ఒకటే ఒకటి ఉండవు,
ఎవరు లేరు పక్కన.
పక్కన ఎవరు లేదా? వాళ్ళు రాలేదా భోజనానికి? ఇంకా ఐటమ్స్ రావాలమ్మా మీకు? ఇంకా ఏం ఐటమ్స్ రావాలమ్మా?
ఏమంటే పచ్చడి తెచ్చినట్టున్నారు.
నీ మాటలు నాకే వినపడలే, ఇంక యూట్యూబ్లో ఏమి వినపడ.
ఊరగాయ తెస్తాను అంటే ఎత్తదండి ఇక్కడ.
ఊరగాయ వేయాల దాంట్లోకే? సరే అమ్మా. ఓకే, ఇంకా మజ్జిగ రావాలి కదా, మజ్జిగ ఊరగాయ రావాలా? అవునమ్మా?
అవునమ్మా.
ఎంతమంది ఉంటే కూడా మా సార్తో మాట్లాడి నెంబర్ తీసుకుని పోతాం.
అమ్మా ఇంకోటి మార్చుకునేస్తావా నువ్వు మజ్జిగ?
మజ్జిగమ్మ.
ఓకే, ఏం పా నెక్స్ట్ ఐటమ్ నీదే? సెలిబిండి. ఫ్రెండ్స్ ఇందాక చెప్పాను కదా, అదిగోండి అది ఇదేనమాట సెలిబిండి. దేవుడు ప్రసాదం, అమ్మవారి ప్రసాదం, గంగమ్మ ప్రసాదం. అప్ప అమ్మ ఈరోజు అన్నదానం చేసిన అన్నదాతలకి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని మనస్ఫూర్తిగా మీ గొప్ప మనసుతో దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళని ఆశీర్వదిస్తూ వాళ్ళు ఎంతో మంచి మనసుతో ఇచ్చిన భోజనాన్ని స్వీకరిస్తూ అన్నదాత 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 శతమానం భవతి శతాయుష్మాన్ భవ శతమానం భవతి శతాయుష్మాన్ భవ. మనస్ఫూర్తిగా వాళ్ళని ఆశీర్వదిస్తూ వాళ్ళు ఇచ్చిన భోజనాన్ని స్వీకరించండి పా, స్వీకరించండి మా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.